ఈ రాష్ట్ర ప్రభుత్వానికి కొంతకాలాన్ని ఇవ్వాలి ఎప్పుడైనా కూడా. ఈ రాష్ట్ర ప్రభుత్వం కొన్ని లక్ష్యాలు పెట్టుకుంది, దాన్ని నెరవేర్చే దిశగా ముందుకు పోతున్నప్పుడు పని చేస్తున్న కాలంలో కట్టబెట్టుడు కంటే ఎంతవరకు చేస్తుర్రో అవకాశం ఉంటే వాళ్ళకి మద్దతు ఇవ్వడమా, ఇంకా వేగంగా పనిచేయించేటువంటి కార్యక్రమాలు చేయడమా చేయాలి.
అది నేను యాక్సెప్ట్ చేస్తాను.
కానీ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత ఓ మూడు నెలలు ఈ ఎలక్షన్ కోడ్కే పోయింది, గట్టిగా నాలుగో నెల పనిచేస్తూ ఉంది. ఈ నాలుగు నెలల్లోనే ఇక బ్రహ్మాండం అంతా బద్దలైపోవాల్సిందే కదా అనేటువంటి రీతిలో కూడా ఆలోచించకుండా, సరే ప్రభుత్వాలు రాజకీయ నాయకులు ఎన్నికల హామీలో చెప్తారు, సహజంగానే రాగానే వెంటనే చేసేస్తామని చెప్పి చెప్పడము ఇటువంటివన్నీ ఆ ఎన్నికల వరకు పనిచేస్తాయి. కానీ మనం చదువుకున్న వాళ్ళుగా, మనం సమాజాన్ని క్షుణ్ణంగా పరిశీలిస్తున్న వాళ్ళుగా ఎంత సమయం పడుతుంది, ఎందుకు పడుతుంది, ఎటువైపు ప్రభుత్వం అడుగులు వేస్తూ ఉంది, అసలు ప్రభుత్వం గత పాలనకు ఇప్పుడుకున్నటువంటి డిఫరెన్స్ ఏంది అనేది అబ్జర్వ్ చేస్తూ ఉంటాం. కాబట్టి ఆ దిశగా కరెక్ట్గా పోయినప్పుడు మనం మద్దతు చేయాల్సిందే, తోవ తప్పుతున్నప్పుడు ఖచ్చితంగా ప్రశ్నించాల్సిందే, మళ్ళీ నేను స్క్రీన్ ఎక్కాల్సిందే.
కానీ వార్తలు అయితే నిలపట్లేదుగా ఎమ్మెల్సీ అయిన తర్వాత ఇప్పటికి కూడా.
ఎందుకు నేను చేస్తున్నా అంటే వీలైనప్పుడల్లా చేసే ప్రయత్నం చేస్తా ఉన్నా. మ్యాక్సిమం నేను నాకు నిజంగా చెప్తున్నా, ఈ ఎమ్మెల్సీ పదవి కంటే ఆ న్యూస్ నన్ను సాటిస్ఫాక్షన్ చేసింది బాగా. సో ఇది అదనపు బాధ్యతగా భావిస్తా ఉన్నా.
సో ఎమ్మెల్సీ కంటే కూడా న్యూస్ చదవడమే మీకు ఇంట్రెస్ట్,
చాలా ఇంట్రెస్ట్ నాకు అది. సో దాన్ని మ్యాక్సిమం వీలైనంత వరకు ఎక్కువగా చదివేటువంటి ప్రయత్నం చేస్తాను. అంటే అప్పుడు ఇప్పుడు అప్పటికిప్పటికి తేడా అంటే ఏంటంటే రాజేష్ గారు, నేను ఎమ్మెల్సీ అయిన తర్వాత సరే నాకు ఒక గ్రీన్ పెన్ వచ్చింది. ఈ గ్రీన్ పెన్ ద్వారా నేను ఎంతోమంది అభాగ్యుల కోసం సంతకాలు పెట్టిన. ఎమ్మెల్సీ అయిన తర్వాత ఎంతోమంది పేదవాళ్ళ కోసం దీంతో సంతకాలు పెట్టగలిగిన. సో నేను స్క్రీన్ మీద ఉంటే ఈ అవకాశం నాకు లేదు, ఒక నాకుంది.
కానీ ఆ సాటిస్ఫాక్షన్ మీకు చాలా మంచిగా అనిపించింది.
అంటే నేను వాళ్ళ కోసం పనిచేయగలుగుతున్నా, వాళ్ళ కోసం నేను ఏదో కొంత ప్రభుత్వం నుండి చేయగలుగుతున్నటువంటి ఒక నమ్మకము, ఒక సాటిస్ఫాక్షన్ అయితే దాని ద్వారా ఉంది, లేదని చెప్పలేను. కానీ అల్టిమేట్గా ఈ వినతి పత్రాల కోసం ఇక్కడికి రావద్దు జనం, వాళ్ళకు స్వచ్ఛందంగా పనులు జరిగిపోయేటువంటి రోజు రావాలనేది నా కోరిక.
కానీ వాస్తవానికి మీరు ఎమ్మెల్సీ కాకుండా కూడా ఎన్నో సమస్యలు పరిష్కరించిండ్రు కదా గతం నుంచి కూడా. కానీ ఆ క్రౌడ్ తగ్గిందా ఇప్పుడు? అంటే ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత, మీరు ఎమ్మెల్సీ అయిన తర్వాత?
అది అదే బాధాకరమైన విషయము. ప్రజలకు ప్రభుత్వాల మీద నమ్మకం కలిగేలా పరిపాలన ఉండాలి. సో ఇప్పుడు కొంతవరకు ఉన్నప్పటికీ కూడా ప్రభుత్వ కార్యాలయాల చుట్టూ, మంత్రుల ఇళ్ల చుట్టూ, ఎమ్మెల్యేల ఇళ్ల చుట్టూ, ఎమ్మెల్సీల ఇళ్ల చుట్టూ ప్రజలు వినతి పత్రాలు పట్టుకొని తిరుగుతున్నంత కాలం అది గొప్ప ప్రభుత్వం అనిపించుకోదు. ఇక్కడని కాదు, ఎక్కడైనా సరే ప్రజలకు వాళ్ళ కావాల్సిన అవసరాన్ని ప్రభుత్వాలు తీర్చగలిగితే వాళ్ళు కాగితాలు పట్టుకొని మన దగ్గర రారు. వస్తున్నారంటే అది మన ఫెయిల్యూర్ కింద లెక్క.
సో ఇవాళ నడుస్తున్నటువంటి ప్రభుత్వంలో గతంలో ఉన్నటువంటి సమస్యలు ఇంకా చాలా ఉన్నాయి కాబట్టి వస్తున్నారు అనుకోవాలా?
వస్తున్నారు, ఎస్ హండ్రెడ్ పర్సెంట్ అదే. అంటే ఈ ప్రభుత్వంలో ఈ ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి స్కీమ్స్, ఈ ప్రభుత్వం ఇంప్లిమెంట్ చేసేటువంటి అంశాల్లో కాదు.
ఇప్పుడు ఈ ప్రభుత్వ ఫలాలు పూర్తి స్థాయిలో ఇంకా గ్రౌండ్ లెవెల్లోకి పోలేదు కాబట్టి దాని మీద యాక్షన్స్ రియాక్షన్స్ లేవు. గత ప్రభుత్వంలో ఇప్పుడు ఇప్పుడు ధరణి సమస్యలు, అది గత ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి సమస్య. భూముల రికార్డులు తారు మారు ఇక రకరకాల వ్యవహారాలు చేస్తే వచ్చి పబ్లిక్ ఇక్కడ వచ్చి కూర్చుంటా ఉంటారు. దాన్ని పరిష్కరించడం కోసం, లేకపోతే గతంలో ఇచ్చినటువంటి ఆ ఇల్లు ఇస్తా అని చెప్పి డబ్బులు వసూలు చేసినవి అవ్వో ఇవో వస్తూ ఉంటాయి. సో వాటికి పరిష్కార మార్గాలను వెతికే ప్రయత్నంలోనే ఉన్నాం. కానీ నేను హండ్రెడ్ పర్సెంట్ నేను ఒక నమ్మకం ఉంది, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ప్రజలందరికీ మంచి చేసేటువంటి ప్రభుత్వమే ఇది. హండ్రెడ్ పర్సెంట్ సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు ఇచ్చినటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో వాటిని కాంగ్రెస్ పార్టీ ప్రజాపాలన నెరవేరుస్తుందని నమ్మకం నాకుంది. నేను అందులో భాగస్వామిగా ఉన్నందుకు హ్యాపీయే. కానీ గత ప్రభుత్వం చేసినటువంటి మోసాలు ఏవైతే ఉన్నాయో ఆ ఆ పీడకలలు ఇంకా ప్రజల నుంచి పోవట్లేదు, అవి కనిపిస్తున్నాయి నాకు.
సో మీరు గత ప్రభుత్వాన్ని చూసారు, ఇప్పుడు ప్రభుత్వంలో మీరు భాగస్వామిగా ఉన్నారు. సో ఆ రెండు ప్రభుత్వాలు కంపేర్ చేస్తే ఎట్లా అనిపిస్తుంది మీకు?
సో గతం కంటే కొంత భిన్నమైనటువంటి వాతావరణం కనిపిస్తూ ఉంది. సహజంగా విపక్షానికి ప్రజలకు యాక్సెస్ ఎక్కువ ఉంటుంది. సో అప్పుడు పదేళ్ల పాటు విపక్షంలో ఉన్నటువంటి మనమందరం కూడా ప్రజలతో ఎక్కువ మమేకం కావడానికి ఛాన్స్ దొరికేది. అప్పుడు మనం ప్రజల తరఫున ఒక మాట ఎక్కువ మాట్లాడినా కూడా నడిచింది. కానీ ఇప్పుడు మీరు ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మెజారిటీ ప్రజలను సాటిస్ఫై చేయడం కోసం తన వంతు కృషి చేస్తూ ఉంది. సో మొదట రాగానే ప్రభుత్వం ఏర్పడ్డ రెండు రోజుల్లోనే ఫ్రీ బస్ ఫెసిలిటీ తీసుకొచ్చింది మహిళల కోసం. ఆ తర్వాత ఐదు వందల రూపాయల గ్యాస్ సిలిండర్ తీసుకొచ్చింది. ఆ తర్వాత ఉద్యోగాల భర్తీ విషయంలో కూడా నోటిఫికేషన్ల సంఖ్యను పెంచింది, పోస్టుల సంఖ్యను పెంచి తీసుకుపోతా ఉంది. మరోవైపు మొన్నటికి మొన్న ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయలు రైతులకు రుణాలు మాఫీ చేయడం కోసం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కేబినెట్ డిసిషన్ తీసుకుంది. అలాగే రైతు భరోసా పథకాన్ని కూడా కొనసాగించడం కోసం నియమ నిబంధనలు తయారు చేస్తూ ఉంది, ఎట్లా పడితే అట్లా ఇవ్వకుండా. ఇవన్నీ మెజారిటీ ప్రజల సంక్షేమం కోసం తెలంగాణ ప్రభుత్వం చేస్తున్నటువంటి కార్యక్రమాలు. అలాగే గృహజ్యోతి పథకం ఏదైతే ఉందో, ఇంటి నిర్మాణ, ఇందిరమ్మ ఇంటి నిర్మాణ కార్యక్రమం కానీ, అటు కేంద్రంతో సత్సంబంధాల విషయంలో కానీ, ఇటు పక్క రాష్ట్రంతో సత్సంబంధాల విషయంలో కానీ ఈ ప్రభుత్వం ముఖ్యంగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చొరవ తీసుకుంటా ఉన్నారు, ఆ దిశగా ముందుకు పోతా ఉన్నారు. అంటే గత పాలనలో నేను ఇవన్నింటినీ చూడలేదు. గతంలో KCR గారు అధికారంలో ఉన్నప్పుడు నువ్వేంది ఇచ్చేది, ఆ దేశాన్ని తెలంగాణ జారుతుంది అనేటువంటి రీతిలో ఆయన మాట్లాడేది. మరి దేశాన్ని తెలంగాణ జారుతుంది అన్న తర్వాత గ్రాంట్లు ఎందుకు ఇస్తారు వాళ్ళు? సో ఆయుష్మాన్ భారత్ను ఈయన తిరస్కరిస్తాడు, ఈ అన్నిటినీ ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజనకి మ్యాచింగ్ గ్రాంట్ ఇవ్వడు. ఇవాళ కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి నీటి చుక్కని, ప్రతి ఆర్థిక బొట్టుని స్పష్టంగా వాడుకోవడానికి రాష్ట్ర ప్రభుత్వం చాలా చొరవతోనుంది.